హాయ్ అండి, welcome back to Kalyani Abhiruchi. ఇవాల్టి వీడియో కొత్త మట్టి పాత్రలను తెచ్చుకున్నప్పుడు వాటిని ఎలా వాడుకోవాలని, వాటిని ఏ విధంగా శుభ్రం చేసుకోవాలని ఇలా చాలా డౌట్స్ ఉంటాయి. ఇవి కొత్తగా తీసుకున్న మట్టి పాత్రలు. టబ్బులో ఇవి మునిగేంత వరకు వాటర్ను వేసుకొని వీటిని నానబెట్టుకోవాలి. నైట్ నానబెట్టుకొని మార్నింగ్ క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. మార్నింగ్ వాటర్లో నుండి వీటిని తీసి ఈ మట్టి పాత్రలను మెత్తటి స్క్రబ్తో క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత వాటర్తో శుభ్రంగా కడిగి మట్టి పాత్రలన్నిటినీ ఎండలో ఆరబెట్టుకోవాలి. ఇంట్లో అయినా పదన లేకుండా ఆరితే సరిపోతుంది. మట్టి పాత్రలో ఫస్ట్ టైం కొద్దిగా బియ్యాన్ని వేసి ఉడికించాలి. స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ఈ మట్టి పాత్రను పెట్టుకొని వాటర్ని వేసుకొని రెండు టేబుల్ స్పూన్ల బియ్యాన్ని వేసుకోవాలి. మట్టి పాత్రను స్టవ్ పైన పెట్టగానే స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టకూడదు, స్లోగా మంటని పెంచుకోవాలి. ఒకేసారి మంటని పెంచడం వల్ల మట్టి పాత్రకు క్రాక్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇలా అన్నం ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లగా అయ్యేంత వరకు ఈ పాత్రలోనే ఉండనిచ్చి అన్నం చల్లారిన తర్వాత ఈ పాత్రలో నుండి తీసి ఈ మట్టి పాత్రను మెత్తటి స్క్రబ్తో క్లీన్ చేసి శుభ్రం చేసుకోవాలి. వీటిని ఇలా కడిగి ఎండలో ఆరబెట్టిన తర్వాత వంట చేసుకోవడానికి వాడుకోవాలి. వంట చేసిన తర్వాత వీటిని శుభ్రం చేసుకోవడానికి సబ్బు లేదా లిక్విడ్ ఏదైనా పర్వాలేదు. మట్టి పాత్రలో వండిన వంటకాలు రుచికరమైనవి, ఆరోగ్యకరమైనవి. అయితే ఇంకెందుకు ఆలస్యం, మట్టి పాత్రలో వంటలు వండుకోండి, ఆరోగ్యాన్ని పెంచుకోండి. ఆగండి ఆగండి, కళ్యాణి అభిరుచిని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.